ఒక ఇద్దరు కొత్తగా పెళ్ళై ఒక ప్రభు మీద ఆధారపడ్డారు. ఒక పాప పుట్టింది. దేవుడు పిలుపు ఇస్తే వేరే ప్రాంతానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఒక చిన్న రూమ్ తీసుకొని ప్రార్థన చేస్తున్నారు పరిచర్య మొదలు పెట్టాలని. వారి దగ్గర ఏం డబ్బులు లేవు. ఆ పాపకి పాల డబ్బా కావాలి. పాల డబ్బా ఏమండి, పాల డబ్బా తీసుకొని రారా అంటే తను అన్నాడంట, అమ్మ నా దగ్గర లేవు. వేరే వాళ్ళు ఉంటే ఇంకొక రకంగా అంటుండే, నిన్ను కట్టుకొని సస్తున్నీడ, అసలు నాకు ఎన్ని సంబంధాలు వచ్చినాయి, సేవకుడు అంటే ఓ నువ్వేదో పెద్ద సేవకుడు అనుకున్నా, దరిద్రం నేను కట్టుకొని నాకు సమస్య, కనీసం బిడ్డకు కూడా పాల డబ్బా కొని అని బతుకు బ్రతికేనా అని అనని స్త్రీలు ఉంటారా? ఉంటారా ఉండరా? ఒక అంటుందంట, రే మీ నాయన జోలేసుకొని పోతున్నాడు అడుక్కోవడానికి, ఇక ఎప్పుడు ఏదేస్తాడో అప్పటి వరకు మనకు ఉండదు. ఇటువంటి భార్యలు కూడా ఉంటారు. భర్తను మాటల చేత హింసించి, సేవకులు ప్రాముఖ్యంగా హింసించి మాటల చేత గాయపాలు చేసేటోళ్ళు చాలామంది ఉంటారు. పాపం ఆ సిస్టర్ అన్నదంట, ఏమండి దేవుడే మనకు దిక్కు కదా, మీరు ఒకసారి మార్కెట్కి వెళ్ళండి, దేవుడే మన అద్భుతం చేస్తాడేమో, నేను ఇక్కడ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తానని. ఆయన మార్కెట్కి వెళ్ళాడు. అప్పటికే కొంచెం చీకటి పడుతుంది, మార్కెట్ అంతా క్లోజ్ అయిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. కంట్లో నీళ్లున్నాయి. ప్రభా పాపకు కూడా పెట్టుకోలేని స్థితి ఏంటి ప్రభా, పాల డబ్బా కొనియలేని స్థితి, నీకు లోబడి వచ్చినాము కదా పరిచర్యకు మేము. పిల్లరా వినండి, పరిచర్యకు పైసలను బట్టి కాదు, పిలుపును బట్టి రావాలి. పిలిచిన వాడు నమ్మదగిన వాడని రావాలి. హల్లెలూయా. అప్పుడే ఆ కార్యాలు జరుగుతాయండి. అప్పుడే కార్యాలు చూస్తాం, ఆయన ఎంత నమ్మదగిన వాడు, సార్వభౌముడు అర్థమవుతుంది. సరే, కంటి నిండా నీళ్ళు, నీవి అనుభవాలు, ఇవి అనుభవాలు. ఏం చేయాలో అర్థమవుతలే. తను ప్రార్థన చేసుకుంటూ ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. ఏం చేయాలో ఈ రాయి నారాయణకు తన్నుకుంటూ వస్తుండంట. ఒక దగ్గర కొట్టేసరికి ఒక రాయి ఒక దగ్గర ఆగిపోయింది. ఆడ తందామని పోయి చూసేసరికి ఇంత డబ్బులు దాని మీద రాయి పెట్టుందంట. ఎవరైనా మజాక్ ఆడుతున్నారేంటి, రోడ్డు మీద ఎవరైనా డబ్బులు పెడతారా అని ఇటు అటు చూస్తే ఎవ్వరు లేరు అక్కడ. ఆ డబ్బులు తీసుకుంటే లెక్క పెడితే కరెక్ట్ పాపకి నెలకి కావాల్సిన పాల డబ్బాకు కావాల్సిన పైసలు ఉన్నాయంట. హల్లెలూయా.
దేవుని హృదయం ఉల్లసించింది. సంతోషంగా అట్లా నడుచుకుంటూ వస్తుంటే ఎక్కడో మంచి బిర్యానీ వాసన వస్తుందంట. బిర్యానీ వాసన వస్తుంది ఏంది? ఆ ప్రాంతానికి కొత్త ఆయన. బిర్యానీ వాసన వస్తుంది ఎక్కడని చూస్తే ఒక సంచికి ఒక ప్యాకెట్ తగిలేసింది. ఏంటి ప్యాకెట్ తగిలేసింది? దాంట్లో వేడి వేడి బిర్యానీ వస్తుంది. అటు ఇటు చూస్తే మనుషులు ఎవ్వరు లేని చోటు అది, ఎవ్వరు లేరు మనుషులు. ఇటు అటు చూసిండు, ఎవరైనా ఉన్నారా, నాకు తెలియకుండా ఇట్లా పెడుతున్నారా ఏంటి అని చూసిండు. కానీ ఎవ్వరు లేరు మనుషులు. వేడి వేడి బిర్యానీ ఉంది ప్రియులారా. అది తీసుకొని ఇంటికి వచ్చి కృతజ్ఞతతో ఏడవడం మొదలుపెట్టాడంట. భార్యతో చెప్తూ, అమ్మ ఇది జరిగింది, ఎవ్వరు లేరు. ప్రియులారా, దేవుడు అద్భుతాలు చేయగలడు. ఈ మాట ఎందుకు చెప్తున్నాను తెలుసా? నువ్వు ఆశ్రయించిన, నేను ఆశ్రయించిన దేవుడు నమ్మదగినవాడు. హల్లెలూయా. ఇంకో విషయం చెప్పన్నా, మన అన్ని పరిస్థితులకి చాలినవాడు ఆయన. హల్లెలూయా. ఈరోజు నువ్వు ఏ పరిస్థితి గుండా వెళుతున్నావో, ఏ సమస్య గుండా వెళుతున్నావో, ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు, బాధలు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన సార్వభౌముడు, సమస్త సృష్టి మీద అధికారి ఆయన.